Stylish star Allu Arjun craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముంది? స్టార్ నిర్మాత అల్లు అరవింద్ తనయుడిగా ఇండస్ట్రీకి పరిచయం అయినప్పటికీ, మెగాస్టార్ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్ గా ఉన్నప్పటికీ తన కష్టంతో తను ఐకాన్ స్టార్ గా ఎదిగి తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నాడు. ఇక పుష్ప బ్లాక్ బస్టర్ హిట్ తో Bunny range pan India level కు రీచ్ అయిపోయింది. పుష్ప టూ కోసం తెలుగు ఆడియన్సే కాదు, నేషనల్ వైడ్ ఆడియన్స్ ఎంతో ఎగ్జైట్ గా వెయిట్ చేస్తున్నారంటే స్టైలిష్ స్టార్ ఏ రేంజ్ కి ఎదిగిపోయాడో అర్థమవుతోంది. మరి నేషనల్ వైడ్ గా ఇంత స్టార్డమ్ అనుభవిస్తున్న బన్నీకి సంబంధించి ఓ లేటెస్ట్ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ స్టైలిష్ స్టార్ ఆస్తులు అమ్మబోతున్నాడన్న టాక్ వైరల్ గా మారింది. కంట్రీ వైడ్ గా హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉన్న ఐకాన్ స్టార్ ఆహా ద్వారా ఓటీటీ రంగంలోకి కూడా రీ ఎంట్రీ ఇచ్చాడు. తెలుగు సినిమాలు, వెబ్ సిరీస్లు అందిస్తూ ప్రేక్షకులను అలరిస్తూనే చేతి నిండా డబ్బు సంపాదిస్తున్నాడు. అయితే కొంతకాలం నుండి ఆహా మీడియా నష్టాల్లో నడుస్తుందట. ఆ నష్టాలను భరించలేక ఆహాను అమ్మకానికి పెట్టినట్టు తెలుస్తోంది. అందులో allu arjun తన వాటాని అమ్ముకోవడానికి కూడా ఓకే చెప్పినట్టు లేటెస్ట్ గా ఓ న్యూస్ హల్చల్ చేస్తోంది. అంతేకాకుండా జూబ్లీ హిల్స్ లో allu arjun కి ఉన్న ఫ్లాట్ ని కూడా రీసెంట్ గానే ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తకి అమ్మినట్లు సోషల్ మీడియాలో రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఈ న్యూస్ ఇప్పుడు పెద్ద సెన్సేషన్ గా మారింది. ఈ న్యూస్ పై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. బన్నీ ఫ్యాన్స్ మాత్రం ఈ విషయాన్ని చాలా ఈజీగా తీసి పారేస్తున్నారు. allu arjun కు ఆస్తులు అమ్ముకోవాల్సింది లేదంటున్నారు. బన్నీ ఆస్తులను అమ్ముకోవడానికి కారణం ఏమీ లేదని, నష్టాలు రావడంతోనే ఈ ఆస్తిని అమ్మకాన్ని పెట్టాడంటున్నారు. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందని తెలియాలంటే అల్లు కాంపౌండ్ నుంచి ఓ క్లారిటీ రావాల్సిందే.